అందరికీ నమస్కారం. రియల్ rasi phalalu channel కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు ఒక స్త్రీ వల్ల భారీగా నష్టపోతారు. దీనివల్ల మీరు చాలా బాధపడతారు. కానీ దానివల్ల ఏమీ లాభం లేదు. ఇప్పటికైనా పోయిందేమీ లేదు. అన్ని మర్చి మీరు మీ లక్ష్యం మీద దృష్టి పెడితే మీకు శుభం కలుగుతుంది. ఇది మీకు కాస్త బాధను కలిగిస్తుంది. కానీ వ్యాపారవేత్తలకు వారి అకస్మాత్తుగా అనుకోని లాభాలు కలగడము, అనుకూలమైన గాలి వీచడం వల్ల ఎంతో మంచి రోజు అవుతుంది. ప్రవర్తనలో సరళతను కలిగి ఉండి కుటుంబ సభ్యులతో చక్కని ఆనందం సమయాన్ని గడపండి. సాధ్యమైతే ఇంకొకరికి చేరే అవకాశం ఉంది కనుక చెప్పడం మానండి. ఈరోజు వ్యక్తిగత వృత్తి జీవితంలో మీరు కొన్ని నిరుత్సాహకర పరిస్థితులు ఎదుర్కోవాల్సి రావచ్చు. ఈరోజు మీ కలలను నెరవేర్చుకునే అవకాశాన్ని పొందుతారు. వ్యాపారంలో మంచి లాభాలను సంపాదించడానికి మీరు మీ కృషిని పెంచుకోవాల్సి వస్తుంది. మీ పనుల విజయం సాధిస్తారు. ఖర్చులు అధికమవుతాయి. ఇతరుల ముందు మీ యొక్క కుటుంబ సభ్యులు ఈరోజు కుటుంబ సభ్యుల విషయాలను మీరు ఈరోజు ఎవరి ముందు కూడా మీరు తెలియచేయకండి, మీరు మాట్లాడకండి. మీ కొత్త పనులు మొదలు పెడతారు. ధైర్య సాహసాలతో ముందుకు నడుస్తారు. నూతన గృహ నిర్మాణ ప్రయత్నం చేస్తారు. నూతన వ్యక్తులు కూడా పరిచయం ఏర్పడుతుంది. కుటుంబ సభ్యులతో విభేదాలు ఉంటాయి, కానీ పరిష్కరించబడతాయి. మహిళలకు ఆరోగ్య సమస్యలు కొన్ని వేధిస్తూనే ఉంటాయి. నూతన వస్తు వాహన లాభాలను పొందుతారు. ఇక మహిళలకైతే కుటుంబంలో చికాకులు అనేవి పెరుగుతాయి. విలువైన ఆభరణాలు కొనుగోలు చేస్తారు. పని ఏదైనా సరే చాలా కాలం ఆగిపోతే అది నెరవేరినట్లు అనిపిస్తుంది. జీవిత భాగస్వామి కెరీర్లో ఉన్న సమస్యలు ఎదుర్కోవచ్చు. మరి సీనియర్ ప్రజల సానుకూల కుటుంబంపై ఆప్యాయత మరి సహకారాన్ని కలిగి ఉంటారు. కొన్ని విషయాలు క్రమబద్ధంగా కొనసాగిస్తారు. వ్యాపారంలో కొత్త విజయాలు మీకోసం వేచి ఉన్నాయి. మహిళల ఆరోగ్యం గురించి జాగ్రత్తగా ఉండాలి. యోగా వ్యాయామం చేయడం ప్రారంభించాలి. ప్రత్యర్థులు తొలగించబడతారు మరియు చట్టపరమైన విషయాల్లో బలోపేతంగా ఉంటారు. ఉన్నతాధికారులతో పరిచయం ఏర్పడుతుంది. మీరు ఈరోజు ఒక నిర్దిష్ట పని పూర్తి చేయడంలో ప్రభావవంతమైన వ్యక్తికి మద్దతు లభిస్తుంది. విచక్షణ పనులు మీకోసం లాభదాయకమైన పరిస్థితి సృష్టించబడుతుంది. స్టాక్ మార్కెట్ మరియు కొన్ని విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. ఇంట్లో పునరుద్ధరణల నిర్వహణ పనులు జరుగుతుంటే వాస్తు నియమాలను అనుసరించండి. ఆదాయం బాగుపడుతుంది. లక్కీ సంఖ్య 52, లక్కీ కలర్ 0. పరిహారంలో చూసినట్లయితే గనక ఈరోజు రాఘవేంద్ర స్వామి ఆలయ దర్శనం చేసుకుంటే ద్వారా మీకు ఈరోజు నైవేద్యం చిన్న పిల్లలకు పంచిపెట్టడం ద్వారా శుభం కలుగుతుంది. దోషాలు పరిహారం అవుతాయి.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.